హుహు. హ్మ్.
సహజంగా ఉండేటటువంటి.
హ్మ్. హ్మ్.
అక్కడ గ్యాప్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు ధర్మాన 10 ఫైళ్ళు పట్టుకెళ్ళి సంతకం అంటే అయిపోతుంది.
అవును. హ్మ్.
డబ్బులు రిలీజ్ అంటే 4కి డబ్బులు రిలీజ్ అయిపోద్ది, 6కి కాబోయినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈ టైంలో అదేం లేదు కదా, మొత్తం మనీ మజిల్ అన్నీ కేంద్రీకృతమైనవి కాబట్టి తేడా వచ్చింది అప్పుడు.
హ్మ్. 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 ఒక రకంగా వైసీపీలో అంటే ఇటువంటి సందర్భాల్లో సరైన వ్యూహ రచన చేసేవాళ్ళు లేకపోవడం కూడా ఒక కారణమా ఓటమికి? అన్నీ జగనే, అన్నీ వన్ మ్యాన్ ఆర్మీ అన్నట్టుంటే స్థాయి సంఘం ఎన్నికలు లాంటి చోట్ల కూడా వర్కౌట్ అవ్వదేమో.
అది పట్టి అట్లా కాదు, లోకల్ లీడర్ల దమ్మును బట్టి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ జరిగింది, లోకల్ లీడర్లు స్ట్రాంగ్ వాళ్ళు, దేవినేని అవినాషు, తర్వాత మల్లాది విష్ణు, వెల్లంపల్లి ముగ్గురు కలిసి పనిచేశారు.
హ్మ్. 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 అవును.
మొన్న లాస్ట్ మంత్లోనే జరిగింది, వైసీపీనే గెలుచుకుంది.
స్ట్రాంగ్ లీడర్స్. అవును. హ్మ్. అవును. అదే అంటున్నాను. హ్మ్.
అట్లాగా ఎక్కడైతే బలమైన నాయకుడు బలంగా లేకపోతే మనకి విశాఖపట్నంలో లోపం ఏంటంటే బలమైన నాయకుడు లేడు పార్టీ.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
ఎంవివి ఇప్పుడు పట్టించుకోవట్లా, గుడివాడ అమర్నాథ్ డిసప్పాయింటెడ్లో ఉన్నాడు.
హ్మ్. అవును. ఆ! అదే. అదే గదా!
కాబట్టి అలా కాకుండా కనుక నాయకులు కనుక పార్టీ లాయల్టీ అది ఉండి బలమైన నాయకుడైతే సక్సెస్గానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 3 చోట్ల 4 చోట్ల జరిగిన దాంట్లో విశాఖలోనే సక్సెస్ అయ్యారు వీళ్ళు, మిగతా అన్ని వైసీపీనే గెలుచుకుంది
హుహు. హ్మ్. అవును. హ్మ్. కానీ విశాఖలోనే వైసీపీకి బలం తక్కువ. అక్కడే పుంజుకోవాలి, పెంచుకోవాలి.
అంతే.